హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అప్పు కావ్యకి ఫోన్ చేస్తుంది. అక్క, నీకొక గుడ్ న్యూస్. హాస్పిటల్లో ఉన్న అసలైన మాయకి స్పృహ వచ్చిందంట. డాక్టర్ ఫోన్ చేసి చెప్పారు. అలాగే అన్ని టెస్టులు చేశాక ఇంటికి డిశ్చార్జ్ కూడా చేస్తాము అంటున్నారు. అందుకే హాస్పిటల్ బిల్లు ఎక్కువ అవుతుంది కాబట్టి నీకు చెప్తున్నాను. బావకి విషయం తెలియదు కాబట్టి హాస్పిటల్ బిల్లు ఎవరు కడతారు, ఎలా కడతావక్కా అని అంటుంది అప్పు. అవన్నీ పట్టించుకోవద్దు అప్పు, ఇప్పుడు నాకు ఎంతో మంచి మాట చెప్పావు. ఆ మాయకి స్పృహ వస్తే చాలు, ఇంటిలో ఉన్న అన్ని సమస్యలు తీరిపోతాయి. అప్పుడు ఆయనకి విషయం చెప్పి బిల్ పే చేస్తాను అని అంటుంది కావ్య. అక్క సరే అక్క, నువ్వు త్వరగా రా, నేను హాస్పిటల్ దగ్గర నీకోసం వెయిట్ చేస్తాను అని అంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా రుద్రానికి ఇద్దరు రౌడీలు ఫోన్ చేస్తారు. అంటే ఆ మాయ బ్రతికి బట్ట కట్టిందన్నమాట. తనకి స్పృహ వస్తే నేను డేంజర్లో పడతాను. అందుకే ఆ మాయకి కాపలాగా మీకు ఉంచాను. ఎప్పుడైనా మెలకు వస్తే చెప్పమని ఫోన్ చేశాను. కరెక్ట్ టయానికి ఫోన్ చేశారు. అలాగే నేను చెప్పింది చెప్పినట్టు మీరు చెయ్యాలి అని అంటుంది రుద్రాని. సరే మేడం, నేను ఫోన్లో ఒక వీడియోని షేర్ చేస్తాను. ఆ వీడియోని హాస్పిటల్లో ఉన్న మాయకి చూపించి తనని బయటికి తీసుకురావాలి అని అంటుంది రుద్రాని. తప్పకుండా మేడం, మాయకి అన్ని టెస్టులు పూర్తయ్యాయి. ఇప్పుడు తను బాగానే ఉంది. ఇప్పుడే వెళ్ళి వీడియోని చూపిస్తాము అని అంటారు. ఇక రుద్రాని వీడియోని షేర్ చేస్తుంది ఆ ఇద్దరు రౌడీలకి. ఇక ఆ వీడియో తీసుకొని నెమ్మదిగా హాస్పిటల్లోకి వెళ్తారు ఆ ఇద్దరి రౌడీలు. రుద్రాని ఫోన్ కట్ చేసి పక్కకి తిరుగుతుంది. మమ్మీ, నిజంగా నీకు చాలా తెలివుంది మమ్మీ. అసలైన మాయ హాస్పిటల్లో ఉందని నీకు ఎలా తెలుసు అని అంటారు రాహుల్. ఏరా రాహుల్, దాన్ని యాక్సిడెంట్ చేసిందే నేను. చచ్చిందేమో అనుకున్నాను, కానీ చావకుండా కావ్య అప్పు తనని కాపాడేశారు. కాపాడితే కాపాడారు, కోమాలోకి వెళ్ళిపోయిందని కూల్గా ఉన్నాను. కానీ హాస్పిటల్ ముందు మన రౌడీలను సిద్ధంగా ఉంచాను. అక్కడ తనకి స్పృహ రాగానే నాకు చెప్పమని అదే విషయం చెప్పారు. నాకు తెలియక అడుగుతున్నాను మమ్మీ, ఆ మాయ అసలైన మాయే ఇంటికి వస్తే మనం ఎక్కువగా ఆనందిస్తాం కదా, ఈ నకిలీ మాయ వీళ్ళందరూ ఎందుకు అని అంటారు. పిచ్చోడా, మా అన్నయ్య తెలుసు కదా, వాడు తప్పు చేశాడని నీకు నాకు అందరికీ తెలుసు. కానీ సుభాష్ అన్నయ్య ఏ తప్పు చేయలేదు. వైజాగ్ బ్రాంచ్లో పనిచేస్తున్న మాయకి నేనే ఈ సలహా చెప్పాను. తను కూడా ఆ సలహాకి ఒప్పుకోలేదు. నాకు పెళ్లి కాలేదు, నేను ఇలాంటివి చెయ్యను అనింది. కానీ ఆ దేవుడు నా వైపు ఆ రోజు ఉన్నాడు. వాళ్ళమ్మకి క్యాన్సర్, వాళ్ళ నాన్నకి పక్షవాతం, అలాగే తన వెనకాల ఒక చెల్లి తమ్ముడు ఉన్నారు. వాళ్ళిద్దరూ చదువుకుంటున్నారు. ఇలా ఇంటి బాధ్యతంతా మాయే మోస్తుందని తెలుసుకున్నాను. మాయకి డబ్బు ఆశ చూపించాను. తన ఇంటి కష్టాలని కళ్ళ ముందు ఉంచాను. నెలకి 10 లక్షలు వచ్చే ఆదాయాన్ని కూడా చూపించాను అని అంటుంది రుద్రాణి. ఎప్పుడు ఇలా కూలీ బ్రతుకు బ్రతికే కంటే మా సుభాష్ అన్నయ్యకి రెండో భార్యగా వెళ్తే కోటీశ్వర్ల కోడలివి అవుతావు, నీ ఇంటి కష్టాలన్నీ తీరిపోతాయి. కానీ ఒకే ఒక్క అబద్ధం ఆడాలని చెప్పాను అని అంటుంది రుద్రాణి. ఏంటి మమ్మీ ఆ అబద్ధం అని అంటారు రాహుల్. అదిగో ఒకసారి మాయ కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్టింగ్ చేసింది. ఇక మా సుభాష్ అన్నయ్య తన కూతురులాగే అనుకున్నాడు. తనని పాపం కాపాడి మంచినీళ్లు తాగిపించాడు. ఇక మాయ వెంటనే తనని కౌగిలించుకుంది. ఆ ఫొటోస్ అన్నీ నేను తీసి పక్కన పెట్టాను. అంటే అక్కడున్న వాళ్ళతో తీయించాననుకో, మరి ఆ చిన్న విషయానికే వర్కౌట్ అయిపోతుందా అనగానే, లేదు, మా అన్నయ్య తప్పు చేసే మనిషి కాదు కదా, అందుకే కొంచెం కష్టపడాలి అని చెప్పి ఇక తను తాగుతున్న డ్రింక్లో మత్తు బిళ్ళలు వేశాను. వేయించేటట్టు చేసి మాయని తన వశం చేసుకునేటట్టు చేశాను. పాపం మా అన్నయ్య ఏ తప్పు చెయ్యకపోయినా మాయా తను ఒక రూంలో ఉన్నట్టు క్రియేట్ చేశాను. ఇక మా అన్నయ్య మాయ మాటల్ని నమ్మేశాడు. మాయతో తను తప్పు చేశానని కుమిలిపోతూ తను అడిగినంత డబ్బులు ఇచ్చి ఇక ఇక్కడితో ఇది అయిపోయిందని కూల్గా ఉన్నాడు. కానీ చేయని తప్పుకి ఇప్పటికీ డబ్బులు ఇస్తున్నాడు. కానీ ఇప్పుడు ఆ మాయని కావ్య పట్టుకుంది కదా, అందుకే మాయని చంపేస్తే ఒక పని అయిపోతుంది అనుకున్నాను. కానీ తను బ్రతికింది. ఇప్పుడు తనని మనమే కిడ్నాప్ చేసేశాము. మరి మాయ నిజం చెప్తుందేమో ఆ కావ్యకి భయపడి దొరికితే మమ్మీ అని అంటారు రాహుల్. దొరకనివ్వకుండా ఇప్పుడు కిడ్నాప్ చేసేశాము. నిజం చెప్పాలి అంటే మాయ తనకి నిజం చెప్పేస్తుంది. అప్పుడు ఖచ్చితంగా తన వెనకాల నేనే ఉన్నానన్నా సాక్ష్యంతో సహా నా పేరు బయటకొస్తుంది. అందుకే మాయని త్వరగా చంపేయాలి. ఈ ఇంట్లో ఈ ట్విస్ట్ అనేది కొనసాగుతూ ఉండాలి. మా వదినకి తన భర్త తప్పు చేశాడని పదే పదే గుండెల్లో ముళ్ళులా గుచ్చుకోవాలి. తను పైకి పోవాలి. ఇదే ఇవన్నీ నీకెందుకు చెప్తున్నానో తెలుసా? అమ్మ దగ్గర నుండి నేర్చుకోవాల్సినవి ఏమీ నేర్చుకోలేదు. ఎప్పుడూ ఆడపిల్లలతో తిరగడం, ఇంటికి రావడం. కనీసం నీ భార్య కూడా మంచిదానిలా మారిపోయినట్టు ఉంటుంది. తనతో కూడా నీకు మంచి లేదు. అందుకే చెప్తున్నాను, ఏ పనైనా పగడ్బందీగా చేస్తేనే మనం ఆ పనిలో సక్సెస్ అవుతాము. అందుకే ఇప్పుడు మాయని చంపేస్తాను అని అంటుంది రుద్రాణి. సరే మమ్మీ, నువ్వు పెట్టిన రౌడీలు మాయని తీసుకుని వెళ్తున్నారా అని అడుగుతారు రాహుల్. నువ్వు మాయని ఎక్కడికి తీసుకువెళ్ళాలు అన్నది కొంచెం దూరం వెళ్ళాక వాళ్ళకి చెప్పు, వాళ్ళు పలానా ప్లేస్కి వస్తారు అని అంటారు రుద్రాణి. సరే మమ్మీ అని చెప్పి రాహుల్ వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కావ్య హాస్పిటల్కి చేరుకుంటుంది. అప్పు అంటుంది, అక్క నీ కుటుంబంలో ఉన్న సమస్యలు ఈ రోజుతో పోతాయి. ఆ మాయ నిజం చెప్తుందా అనగానే తప్పకుండా చెప్తుంది అప్పు అని అంటుంది కావ్య. ఇంతలో అటువైపు నుండి వెళ్ళిన కళ్యాణ్కి వీళ్ళిద్దరూ కనిపిస్తారు. ఇదేంటి అప్పు వదిన హాస్పిటల్ దగ్గర ఉన్నారు, హాస్పిటల్లో ఎవరున్నారు అని చెప్పి గబగబా వస్తారు కళ్యాణ్. వదిన అప్పు ఇక్కడేం చేస్తున్నారు, హాస్పిటల్లో ఎవరున్నారు అని అడుగుతారు కళ్యాణ్. కవిగారు, మన ఇంట్లో నమ్మదగ్గవైన వ్యక్తి ఎవరైనా ఉంటే మీరే ఉన్నారు అని చెప్పి ఇక జరిగిందంతా చెప్తుంది కావ్య. అవునా వదినా, అంటే అసలైన మాయ హాస్పిటల్లో ఉందా, మరి అదే విషయం అన్నయ్యకి చెప్పలేదా అని అంటారు. అన్నయ్యకి చెప్పినా నమ్మరు, కొన్ని సాక్ష్యాలు తనకి తెలియకుండానే తెచ్చి పెట్టాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ మాయ నిజం చెప్తుందో లేదో అన్న భయం కూడా ఉంది. అందుకే ముందు తన ప్రాణాలు కాపాడి తర్వాత తన ద్వారా నిజం తెలుసుకోవాలని ఇలా చేశాను కవిగారు అని అంటుంది. మంచి పని చేశారు వదిన, హాస్పిటల్కి కావలసిన బిల్లంతా నేను పే చేస్తాను. అన్నయ్యకి ఈ విషయం తెలియనివ్వద్దు, ఎందుకంటే ఆ మాయని మళ్ళీ నువ్వు తీసుకొచ్చారని నీపైన అరుస్తాడు అని చెప్పి అంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా రౌడీలు మాయ రూంలోకి ఎంట్రీ ఇస్తారు. మాయ ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏ అరవద్దు, మమ్మల్ని రుద్రాని మేడం పంపించారు, ఒక్కసారి ఈ వీడియో చూసి మాతో పాటు నోరు మెదపకుండా రావాలి అని అంటారు. ఏ నేను రాను, ఎందుకంటే నన్ను నా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు రుద్రాణి గారు, ఇకపై ఇలాంటి పనులన్నీ చేయను అనుకుంటున్నాను అనగానే అలా అయితే ఈ వీడియో చూసి తర్వాత నువ్వు డైలాగ్స్ వెయ్యి అని అంటారు రౌడీలు. ఇక వీడియో చూడగానే మాయా వద్దు, మా చెల్లిని మా తమ్ముణ్ణి మా అమ్మని నాన్నని ఏమీ చెయ్యొద్దు, మీరు చెప్పినట్టే వింటాను అని చెప్పి ఇక రౌడీల వెనకాల పాపం వెళ్తూ ఉంటుంది మాయా. ఇది ఇలా ఉండగా ఇక హాస్పిటల్ లోపలికి వస్తారు కావ్య, అప్పు, కళ్యాణ్. ఇక డాక్టర్ అంటారు, చూడండి మేడం, ఆ రోజు మీరు ఎంతగానో చాలా అంటే చాలా బాధపడుతూ మాయ స్పృహ కోల్పోయిందని వెళ్ళిపోయారు. కానీ ఈరోజు మాయ పూర్తిగా కోలుకుంది. అలాగే హాస్పిటల్ బిల్ కూడా పే చేశారు. తనకి అన్ని టెస్టులు చేశాము, చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉన్నారు, తన్ని తీసుకువెళ్ళొచ్చు అని అంటారు. సరే డాక్టర్ అని చెప్పి ఇక మాయ రూమ్లోకి వస్తారు కళ్యాణ్, అప్పు ఇక కావ్య. ఒక్కసారిగా బెడ్ అంతా ఖాళీగా కనిపిస్తుంది. డాక్టర్ మాయ లేరు అనగానే అదేంటి ఇప్పుడే కదా టెస్టులన్నీ పూర్తి చేసి ఇక్కడ బెడ్పై తనని అనగానే ఇక మాయ గురించి మొత్తం వెతుకుతారు. మాయ ఎక్కడా కనిపించదు. మేడం, ఆ రోజు మీరు మాయని తీసుకొచ్చేటప్పుడు పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వకుండా మేము తనకి చికిత్స చేశాము, ఇప్పుడు తను మిస్ అయింది, మా హాస్పిటల్కి చెడ్డ పేరు వస్తుంది అని అంటారు డాక్టర్. డాక్టర్ కంగారు పడద్దు, సీసీ ఫుటేజ్ చూడండి, మాయని ఎవరైనా తీసుకువెళ్లారా, తనకు తను వెళ్ళిపోయిందని తెలుస్తుంది అని చెప్పి అంటుంది కావ్య. సీసీ ఫుటేజ్ చూడగానే మాయని ఇద్దరు రౌడీలు తీసుకెళ్ళినట్టు వస్తుంది. ఇక కావ్య, అప్పు అలాగే కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. చూడండి మేడం, ఆ మాయని మీరు ఎందుకు తీసుకొచ్చారో, తన ద్వారా ఎందుకు నిజం రాపించాలని అనుకున్నారో మాకు తెలీదు. మీ వల్ల మా హాస్పిటల్కి చెడ్డ పేరు వస్తుంది. సీసీ ఫుటేజ్ ఉంది కాబట్టి తన్ని ఎవరు తీసుకెళ్లారు అన్నది మీరే ఎంక్వైరీ చేయండి. మా హాస్పిటల్ నేమ్ అనేది బయటికి రాకూడదు అని చెప్పి అంటారు డాక్టర్. ఇక కావ్య, అప్పు, కళ్యాణ్ ఏమీ చెయ్యలేక బయటికి వచ్చేస్తారు. అప్పు, అంతా అయిపోయింది, మాయని కూడా తీసుకువెళ్లారు అంటే ఖచ్చితంగా మామయ్య గారు ఏ తప్పు చేయలేదని అర్థమవుతుంది. ఖచ్చితంగా అన్ని నిజాలు తెలుసుకున్న మాయా నిజం చెప్తుందని వాళ్ళు చంపేస్తారు. ఖచ్చితంగా చంపేయాలని తీసుకువెళ్తున్నారు. మాయని కాపాడిన మనం మళ్ళీ రక్షించుకోలేకపోతున్నాం అని అంటుంది కావ్య. అక్క భయపడద్దు, బాధపడద్దు, మాయ ఇంటికి నేను వెళ్తాను, రండి రండి, లేటు చేయకుండా నాతో పాటు రండి అని అంటుంది అప్పు. కళ్యాణ్, అప్పు అలాగే ఇక కావ్య ముగ్గురు మాయ ఇంటికి చేరుకుంటారు. మాయ ఇంటికి తాళం వేసుంటుంది. అక్క వీళ్ళంతా ఒక ప్లాన్ వేశారు. ఇప్పుడు మాయ కూడా మీ కుటుంబాన్ని ఇరుకున పెట్టాలని ఖచ్చితంగా ప్లాన్ వేసే ఉంటుంది. ఇప్పుడు నువ్వు అది తెలుసుకోవాలని, తను నిజం చెప్పాలని, ఇక చెప్పకూడదని వెళ్ళిపోయినట్టుంది. ఏం చేద్దామక్క అని అంటుంది అప్పు. అప్పు నువ్వేమీ కంగారు పడద్దు, ఎవరు తన్ని కిడ్నాప్ చేశారు అన్నది నాకు అర్థమైంది, నేను ఇంటికి వెళ్తాను అనగానే వదినా ఎవరు చేసుంటారు అని అంటారు కళ్యాణ్. చూడండి కవిగారు, ఇప్పుడు ఆ నిజాలు చెప్పినా మీకు ఉపయోగం అనేది ఉండదు, బాధ తప్పించి. కానీ నేను అనుకున్నది నిజమని నమ్ముతున్నాను. ఒకవేళ నిజమైతే మీకు ఖచ్చితంగా చెప్తాను అని అంటుంది కావ్య. సరే వదినా, ఇదంతా చూస్తూ ఉంటే పెదనాన్ని కావాలనే ఇరికించారు, మన కుటుంబాన్నే ఇరికిస్తున్నారు, ఇది మనకి దగ్గరగా ఉన్నవాళ్లే చేస్తున్నారనిపిస్తుంది అని అంటారు కళ్యాణ్. అదే అదే నేను అనుకుంటున్నాను, కానీ ఆ విషయం సాక్ష్యం ఉండాలి కదా అని చెప్పి ఇక అక్కడి నుండి ఇంటికి వస్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా అనామిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ధాన్యలక్ష్మి వచ్చి, ఏమైంది అనామిక ఆలోచిస్తున్నావు అనగానే, ఆంటీ నేను చాలా తప్పులు చేశాను కదా, మీరెవరు క్షమించలేని తప్పులు చేశాను. పాపం కావ్యక్క తన భర్త తప్పు చేయలేదని చక్కగా నించుంది, అందుకే అపర్ణ ఆంటీ తనని ప్రేమగా చూసుకుంటుంది. నేను కళ్యాణ్ని దూరం పెట్టాను, ఇకపై ఆ తప్పులు చేయకూడదు అనుకుంటున్నాను అనగానే, మంచి పని చేశావు, ఎందుకంటే కావ్య ఫస్ట్లో నేను కూడా తనతో పాటు ఎంతో ఎంతో ప్రేమగా ఉన్నాను, నీ మాట వినే కావ్యని దూరం పెట్టాను, కానీ కావ్య గొప్పతనం అక్క తెలుసుకుంది, అది చాలు.
భర్త నుండి ప్రేమ దొరకకపోయినా అత్తవారింటి పరువుని కాపాడినా కావ్యలాగా అందరూ కోడల్ని ఉండాలని కోరుకుంటున్నాను. ఈసారి నువ్వు ఏదైనా దొంగతనం చేస్తే ఇక నిన్ను ఈ ఇంట్లో ఎవ్వరూ కాపాడలేరు, నేను కూడా కాపాడను. మీ అమ్మ మీ నాన్నని కష్టపడి డబ్బులు సంపాదించుకోమని చెప్పు, అంతేగాని ఇక్కడి నుండి దోచిపెట్టాలని చెప్పొద్దు. ఆడపిల్ల పరువు పోతే అది అమ్మా నాన్నకే అని చెప్పు అనగానే, ఆంటీ మీరింకా నన్ను మాటలతో హింసించద్దు, ఇకపై నేను మారిపోయాను, కళ్యాణ్ కోసం ఈ ఇంటి కోసం నేను ఇకపై ఉంటాను అని చెప్పి అపర్ణాదేవి దగ్గరికి వస్తుంది అనామిక. అమ్మమ్మగారు అత్తయ్య గారు ఇద్దరికీ కాఫీ తీసుకురానా అనగానే, నీకేమైనా మతిపోయిందా అని అంటుంది స్వప్న. తప్పుగా ఏమన్నాను స్వప్న అని అంటుంది. ఆంటీకి మొన్ననే కదా హాస్ట్రోక్ వచ్చింది, కాఫీలు టీలు తాక్కూడదని నీకు తెలీదా? ఇప్పుడే ఆంటీకి జ్యూస్ ఇచ్చాను, నువ్వేమీ తనకి కాఫీ ఇవ్వద్దు అనగానే, స్వప్న మీ చెల్లి కావ్య ఎక్కడికి వెళ్ళింది? అలాగే ఆ పిచ్చి ముఖానికి ఇంట్లో పరిస్థితులు పక్కన పెట్టి తన భర్తకి దగ్గర కామని నువ్వేనా చెప్పచ్చు కదా. అలాగే కావ్య రాగానే తనకు నచ్చిన శారీస్ అన్నీ కొనుక్కోమని చెప్పు, నువ్వు కూడా కొనుక్కో అనగానే, ఆంటీ మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మా కావ్య చాలా మంచిది, ఈ ఇంటి కోసం మా ఇంటి కోసం ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటుంది, దాని మంచితనం చూసే నేను మారాను. అలాగే నా భర్త కూడా రాజులా ఉంటే నాకు ఈ కష్టాలు ఉండవు. అలాగే మా అత్త గురించి మీకు తెలుసు, మీకు ఒకటి తెలుసా ఆంటీ, మా అత్త పరువు మా ఆయన పరువు తీయాలనుకుని నేను ఎప్పుడూ అనుకోను. మొన్నటికి మొన్న నా ఆస్తిని సేటు దగ్గర తాకట్టు పెట్టి కోటి రూపాయలు ఇద్దరూ కొట్టేశారు. కానీ ఆ విషయం ఎవరికీ చెప్పలేదు. పైగా నన్ను ఇంటి నుండి బయటికి గెంటేయాలని కొడుకు తల్లి చూశారు, ఆ విషయం కూడా చెప్పలేదు. కానీ రుద్రాని మా అత్తని ఈ ఇంటికి కూతురిగా తెచ్చుకొని ఈ ఇంటిని కష్టాలు పాలు చేసుకుంటున్నారు అని అంటుంది స్వప్న. స్వప్న అవన్నీ పక్కన పెట్టు, నువ్వు కడుపుతో ఉన్నావు, జాగ్రత్తగా ఉండు, రుద్రాని ఖచ్చితంగా మారాలని కోరుకుంటున్నాను అని అంటుంది అపర్ణాదేవి. నైట్ అవుతుంది. కావ్య ఇంటి పనులన్నీ చేసి రుద్రాని కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి నా కోసం వెయిట్ చేస్తున్నావు, ఏమైంది, నువ్వు అనుకున్న ప్లాన్లన్నీ వర్కౌట్ అవ్వట్లేదా అని అంటుంది రుద్రాని. రుద్రాని గారు మర్యాదగా అడుగుతున్నాను, అసలైన మాయ ఎక్కడ ఉంది అని అంటుంది కావ్య డైరెక్ట్గా. అసలైన మాయ నకిలీ మాయ ఇద్దరుంటారా అనగానే, ఉన్నారు కదా, నకిలీ మాయని తీసుకొచ్చిన వారు అసలైన మాయని మేనేజ్ చేయలేరా ఏంటి, చెప్పండి తను ఎక్కడ ఉంది అని అడుగుతుంది కావ్య. అయ్యో తన్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తే ఎక్కడ ఉందని ఎలా చెప్తాను? నేనే తీసుకువెళ్ళి నేనే నిజం చెప్తానా? ఇంకా ఎక్కడున్నావు అనగానే మీరు నిజం చెప్పరు, కానీ మాయని మీరు కిడ్నాప్ చేశారు అంటేనే మామయ్య గారు ఏ తప్పు చేయలేదని నాకు అర్థమైంది. అవును, అన్నయ్య ఏ తప్పు చేయలేదు, కానీ అన్నయ్య బిడ్డగానే ట్రీట్ చేసేశాను. నీకొకటి తెలుసా, అన్నయ్య డిఎన్ఏ దొంగతనంగా మాయ ప్రెగ్నెంట్ అయ్యేటట్టు చేశాను. ఇప్పుడు ఆ బిడ్డ వారసత్వంగా ఈ ఇంటి వారసుడే. అందుకే నువ్వేమీ చేయలేవు. మాయతో తప్పు చేశాడని అన్నయ్యే అనుకునేటట్టు మేము చేసేశాము. ఇప్పుడు మాయ వచ్చిందనుకో, ఈ ఇంటికి అపర్ణ వదినికి రెండో చెల్లిగా ఉంటుంది. అప్పుడు అపర్ణ వదిన గుండె పగులుతుంది. అందుకే మాయని ఎంక్వైరీ చేయకుండా ఇక్కడితో ఆపేసే అని అంటుంది రుద్రాణి. ఇక ఒక్కసారిగా రుద్రాణి మాటలకి ఉలిక్కి పడుతుంది. ఛీ, నువ్వు మనిషివేనా? ఈ ఇంటికి అనాథగా నిన్ను తీసుకొచ్చి ఇంటి ఆడపిల్లగా చేసిన వాళ్ళకి ఇంతటి ద్రోహం చేస్తావా? అంటే మా మామయ్య గారు ఏ తప్పు చేయలేదు, కానీ అంతా వెనక నుండి నడిపించి ఇప్పుడు చోద్యం చేస్తున్నావు. ఆఖరికి అత్తయ్య ప్రాణాల మీదకి తెచ్చేశావు. నువ్వు మనిషివా అని అంటుంది కావ్య. మనిషిని కాదు, రాక్షసిని. ఎందుకంటే ఇది దుగ్గిరాల ఇంటి వారసత్వం. నేను ఇంటి ఆడపిల్లనే, కానీ ఆస్తిపాస్తులు ఉండవు. అలాగే మా వదిన పెత్తనం, అందరి మీద గ్రేటుగా నీతులు చెప్తూ ఉంటుంది. అలాంటి మా వదిన భర్తే తప్పు చేస్తే మొగుడు పెళ్ళాలిద్దరూ నోరు మూసుకొని ఉంటారు. ఇక రాచున్నాడు కదా, తన అమ్మ తన నాన్నని కలపాలని వాళ్ళిద్దరి కోసం తన జీవితాన్నే త్యాగం చేసి నిన్ను ముట్టుకోను కూడా ముట్టుకోడు. ఇలా ఈ కుటుంబంలో కలతల్ని పెట్టేశాను. ఇప్పుడు నేనే మాయని కిడ్నాప్ చేశానని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నువ్వు చెప్పినా ఆ అసలైన మాయ చెప్పవలసిన నిజం చెప్తుంది. ఈ ఇంటి కోడలు అవుతుంది. అందుకే నీ పని నువ్వు చేసుకుంటే మంచిది అని అంటుంది రుద్రాణి. రుద్రాణి, ఎక్కడ ఉన్నా మాయని ఇక్కడికి రప్పించి అసలు నిజం తెలుసుకున్నాను కాబట్టి ఖచ్చితంగా నిజం చెప్పిస్తాను. అప్పటిదాకా నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా నేను సహిస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా అని అంటుంది కావ్య. ఊరుకోకపోతే ఇప్పుడే నిజం చెప్పు అని అంటుంది రుద్రాణి. ఇక ఛీ అని చెప్పుకొని అక్కడి నుండి లోపలికి వచ్చేస్తుంది కావ్య. కరెక్ట్గా వీళ్ళిద్దరి మాటల్ని అపర్ణాదేవి వినేస్తుంది. ఇక అపర్ణ ఒక్కసారిగా రుద్రాణి చేసిన కుట్రని విని అక్కడే కుప్పకూలినంత పనవుతుంది. కానీ తమాయించుకుని, అంటే రుద్రాణి ఇంత నాటకమాడిందా? ఆయన ఏ తప్పు చెయ్యకపోయినా ఆయన డిఎన్ఏ దొంగిలించి మరీ ఒక బాబుని కనేటట్టు చేసిందా? అసలు ఈ రుద్రానికి ఇంత చెడ్డ బుద్ధి ఎలా వచ్చింది? నా కోడలికి అన్ని నిజాలు తెలుసు, అందుకే ఆ నిజాలు బయట పెట్టాలని తను ఎంతగానో అనుకుంటుంది. కానీ మాయని కిడ్నాప్ చేసిందా రుద్రాని?
ముందు మంచిగా మాట్లాడుతూ ఇంట్లో గొడవలు మాత్రమే పెడుతుంది అనుకున్నాను. కానీ జీవితాల్ని నాశనం చేయాలనుకుంటున్నా ఈ రుద్రాణిని ఏం చెయ్యాలి? ఇప్పుడే అత్తయ్య మామయ్యకి చెప్తే వాళ్ళ గుండె ముక్కలవుతుంది. అలాగే తనకి జీవితం లేకుండా బయటికి గెంటేస్తారు. అప్పుడు ఇంటి పరువు మొత్తం పోతుంది. నాలాగే నా కోడలు కూడా ఆలోచిస్తుంది. రుద్రాణి గురించి అన్ని నిజాలు తెలిసినా తను ఒక్క మాట కూడా బయట పెట్టడం లేదు. ఇప్పుడు అన్ని నిజాలు తెలిసి కూడా నిన్ను చేతులు కట్టుకుంటే ఇక ఏముంటుంది? రేపటి నుండి రుద్రానికి అసలు సినిమా చూపిస్తాను. నా భర్త తప్పు చేయలేదు. తండ్రి భగవంతుడా, నా భర్త నన్ను మోసం చేయలేదు. మోసం చేశాడని నా గుండె పగిలిపోయింది. కానీ ఆయన మోసం చేయలేదు. అన్ని నిజాలు తెలుసు కాబట్టి నా కోడలికి అండగా ఉంటాను. ఈ ఇంటికి మహారాణి చేస్తాను. రుద్రాణిని ఏం చెయ్యాలో అదే చేస్తాను. తన తప్పు తను సరిదిద్దుకునేటట్టు చెయ్యకపోతే అపర్ణాదేవినే కాదు అని అపర్ణ అక్కడి నుండి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అక్కడున్న దేవుని గదిలోకి వెళ్ళి ఇక చాలా అంటే చాలా సంతోషంగా దేవుణ్ణి నమస్కారం చేస్తుంది. నా ఇంటి కోడలు ఈరోజు నా కళ్ళు తెరిపించింది. అలాగే నా భర్త ఏ తప్పు చేయలేదని కూడా తన నోటి వెంటే రప్పించారు. ఇక ఈ కుటుంబం నాశనం అవడానికి కారణమైన రుద్రానికి తగిన బుద్ధి చెప్పాలనుకుంటున్నాను. రేపటి నుండి కొత్త అపర్ణ కనబడబోతుంది. నా కోడల్ని గుండెల్లో పెట్టుకుంటాను. ఇక రుద్రానితో ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి మనసులో అనుకుంటుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా రాజ్ రూమ్లోకి వస్తుంది కావ్య. కళావతి, ఏంటి ఏమైనా పిచ్చి పనులు చేస్తున్నావా? నాకేదైనా చెప్పాలి అంటే చెప్పు. ఆ మాయ కోసం వెతుకుతున్నావా అని అంటారు. చూడండి, ఇకపై మాయ కోసం వెతకను అని అంటుంది. అప్పుడు డాడీ చేసిన తప్పుని మమ్మీ పదే పదే బాధపడుతుంది కదా, డాడీని మమ్మీని దగ్గర చేయాలి కదా అని అంటారు. సరే, ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ దగ్గర చేస్తాను, కానీ అసలైన మాయ అమ్మా నాన్న అడ్రస్ని చెప్పండి అని అంటుంది. ఇప్పుడు వాళ్ళ అడ్రస్ ఎందుకు అని అంటారు. ఎందుకంటే ఆ మాయని పట్టుకుంటే అసలు నిజం చెప్పాలని అని అంటుంది కావ్య. కొండని తవ్వి ఎలుకను తెచ్చినట్టుంది. ఇప్పుడు ఆ మాయ వచ్చి డాడీ తప్పు చేశాడని తన నోటి వెంటే నిజం చెప్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందా, పెద్దదవుతుందా? తలకాయ ఉందా కళావతి అని అంటారు. ఉంది, అందుకే అడుగుతున్నాను, మీరు చెప్పకపోతే నేను తెలుసుకుంటాను అని చెప్పి నిద్రపోతూ ఉంటుంది కావ్య. ఏంటో ఈ కళావతి ఏం చేస్తుందో ఎవరికీ తెలీదు అని అనుకుంటారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.